Welcome to Swaraj News. Kamalapur నూతన బస్టాండ్ ప్రాంగణంలో పుల్ల ఫ్యామిలీస్ చారిటీ సంస్థ ఆధ్వర్యంలో కమలాపూర్ మండల గ్రామాల డప్పు కళాకారులకు 300 డప్పులు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం బస్టాండ్ నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు డప్పులతో భారీ ర్యాలీ చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో All India Universities Employees Union Vice Chairman Pulla Srinivas, retired ACP Pulla Sanjeev, గాయకులు మిట్టపల్లి సురేందర్, సీనియర్ నాయకులు పుల్ల కొమరయ్య, పుల్ల కిషన్, పుల్ల శ్రీనివాస్, పుల్ల శోభన్, పుల్ల వినోద్ కుమార్, పుల్ల కుమార్, పుల్ల రాజేష్, పుల్ల రాజు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగన్న సుప్రీంకోర్టు మనకు అనుకూల వర్గీకరణకు మనకు అనుకూలమైన తీర్పునిచ్చిన తర్వాత ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మేమే వర్గీకరణను చేస్తాం, భారతదేశ చరిత్రలోనే తెలంగాణ ప్రభుత్వం ముందుంటుందని చెప్పి మాటిచ్చి కొద్దిగా జాప్యం చేయడం వల్ల కృష్ణన్న లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. అన్న పిలుపు మేరకు ఊళ్ళల్లో ఇట్లా మన మాదిగ ఇళ్ళల్లో పుట్టి చదువుకొని ఎదిగి స్థిరపడ్డ బిడ్డలంతా ఊర్ల మీదకి వచ్చి తిరిగి కృష్ణన్న ఉద్యమానికి తలా ఓ డప్పుని, తలా ఓ మాటని ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయం చేస్తూ ఉద్యమాన్ని తీర్చిదిద్దే టైంలో ఇది అంతా తుది దశకు వచ్చినప్పుడు రేపు మన సభ ఉన్నదనంగా నిన్న వాళ్ళు ప్రకటించారు. వాళ్ళు వర్గీకరణను ప్రకటించిన దాంట్లో కూడా కొంత అసంతృప్తి ఉన్నది కాబట్టి వాయిదా వేసిన డేటును ఎందుకు వాయిదా వేస్తున్నాం, అది మనం నిరసన సభ చేయబోతున్నామా, కృతజ్ఞత సభ చేయబోతున్నామా అనేది మందకృష్ణ మాదిగ అన్న ఇవాళ సాయంత్రము రేపు ఉదయమో దాన్ని తెలియజేస్తారు. ఏ రోజు రేపు 7వ తేదీ వాయిదా పడుతుంది కాబట్టి ఏ రోజు కృష్ణన్న మళ్ళా పిలుపునిచ్చినా ఆ రోజు వరకు మీరందరు ఇట్లనే ఇదే కట్టు మీద ఉండాలి, ఇదే మాట మీద ఉండాలి. ఇప్పటి వరకు పుల్లా సంజీవరావు గారు డిఎస్పీ గారును, పుల్లా కిషన్ గారు అండ్ పుల్లా శ్రీనివాస్ గారు, పుల్లా కిషన్ గారు, వీళ్ళు అన్నదమ్ములంతా కలిసి ఏ విధంగానైతే మన జాతిని ఎదిగొచ్చిన కొడుకులు వీళ్ళు మన జాతికి. వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఆధారంగా ఉద్యోగాలు సంపాదించుకొని ఏ విధంగా అయితే స్థిరపడ్డారో, స్థిరపడి తిరిగి జాతికి ఏదైనా చేయాలని కృష్ణన్న ఇచ్చిన పిలుపు కట్టుబడి డప్పులు కొనుక్కొని వచ్చి మన జాతికి ఏ విధంగా అయితే పంచుతారో, ఇదే స్ఫూర్తిని, ఈ పుల్ల కుటుంబంలో ఉన్న స్ఫూర్తిని మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా తెలియజేసి ఇదే స్ఫూర్తిని కొనసాగింపజేయాలి. మీరు 10వ తేదీ దాకానో, 20వ తేదీ దాకానో, ఏ డేట్ వస్తే ఆ డేట్ దాకా మన సభ వరకు ఈ స్ఫూర్తిని కొనసాగింపజేయాలి. ఇట్లనే డప్పులను కొనిపించుకుంటా, పంచిపించుకుంటా ఈ పండుగను ఇట్లనే కొనసాగించాలి. అతి త్వరలో కృష్ణన్న మళ్ళీ పిలుపునిస్తారు. ఆ పిలుపుని అందుకుని అందరం మళ్ళా హైదరాబాద్లో కలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ
సోదరులందరికీ మనవి, మీరు ఒక్కరు డప్పులు కొట్టడమే కాదు, సమాజం అందరితో డప్పులు కొట్టిద్దాన్ని కృష్ణన్న గారు ప్రతిజ్ఞ పూనిండు. అందుకనే మాలాంటి వాళ్ళని డప్పులు పట్టుకొని మీ ముందుకు వచ్చినాం. మీ డప్పులు వాళ్ళందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. కాబట్టి డప్పు అనేది డప్పులు కొట్టేటోళ్ళను తక్కువ చూస్తున్నాం మనం. అట్లా చూసుడు కాదు, డప్పు అనేటోళ్ళు మన సంస్కృతిని కాపాడుతున్న దేవుళ్ళు వాళ్ళు. ఇప్పటికీ మన చారిత్రక నేపథ్యంలో డప్పు అనేది ఒకప్పుడు ఈ సమాజానికే వెలుగునిచ్చింది డప్పు. దీంతోనే అనేక విషయాలు చెప్పినాం. ఈ డప్పు ఒక ఊర్లో మోగితే అందరూ కూడా చెవులు నిక్కబెట్టి వింటారు ఏం జరుగుతుందా అని. అంత ప్రాధాన్యత ఉన్న డప్పుని మరొకసారి కృష్ణన్న గారు ఈ చివరి పోరాటంలో ఈ డప్పు యొక్క ప్రాముఖ్యతను గుర్తించి సాంస్కృతిక ఉద్యమంగా దీన్ని మలిచి ప్రతి ఉద్యోగి కూడా డప్పు పట్టాలని చెప్పేసి అనే పోరాటానికి పిలుపునిచ్చాడు. అందులో భాగంగానే మా ఉద్యోగులు అందరం కూడా ముందుకొచ్చి మీరు డప్పులు కొనండి, సమాజానికి కొనియండి అనే స్లోగన్తో మా పుల్ల ఫ్యామిలీస్ ఉన్న మా పెద్దలు సంజీవన్న గారు కానీ శోభనన్న గారు వీళ్ళు ఇద్దరు ముందుకొచ్చి తమ్మి మన ఫ్యామిలీస్ నుండి అన్న మాటను గౌరవిద్దాం, సమాజంలోకి వెళ్దాం, మనం కొనుక్కుందాం ప్లస్ మనం కొనిద్దాం, కాబట్టి మన ఫ్యామిలీస్ నుండి ప్రోగ్రామ్ అరేంజ్ చేయమని చెప్పేసి అని గొప్ప మనసున్న ఆ ఇద్దరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ డప్పులు ఇవాళ ఆల్రెడీ 7వ తారీఖు ప్రోగ్రాం వాయిదా అనేది మీరు అందరూ సోషల్ మీడియాలో చూస్తున్నారు. మరొక తేదీని అన్న ప్రకటిస్తాడు, కంపల్సరీ ఆ తేదీని ప్రకటిస్తాడు. ఎందుకంటే వర్గీకరణ చేసినామని చెప్పి మనకు అన్యాయం చేసిన 2%, ఆ 2% ఎట్లా గుంజుకురావాలనే దాని మీద ఉద్యమానికి పిలిపిస్తాడు. కాబట్టి అప్పుడు ఆ రోజు మీరు అందరూ కూడా కార్యోన్ముఖులై ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం కోసం ఈ డప్పును వాడాలని చెప్పేసి అని కోరుతూ సెలవు.